ఈరోజు వాక్యాంశము, యేసయ్య నన్ను త్వరగా ఆశీర్వదించు. యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం, నన్ను వెంబడించిన వాడు చీకటిలో నడవక జీవపు వెలుగు కలిగి యుండునని చెప్పెను. ప్రభువా, ఈ లోకము చీకట్లు నడవక వెలుగులో నడుచునుగాక. ఆయన జీవాన్ని కావలసినటువంటి వెలుగు మాకు దయచేయము. యోహాను సువార్త 6వ అధ్యాయం 53. ఆయన శరీరమైన రొట్టె ద్రాక్షరసము మనం తీసుకోవడం వలన జీవము గలవారగుతాము. ఆయన ఆజ్ఞలు కట్టడలను అనుసరించిన ఎడల దావీదు దినములన్నీ అధికారిగా ఉండనిచ్చెను. అన్నా దేవుని మందిరంలోకి వచ్చి నాకు సంతానం కావాలని ప్రార్థనతో డిమాండ్ చేసింది. సొలొమోను రాజ్యము క్షేమాభివృద్ధి ఉండాలని దావీదు దేవుని డిమాండ్ చేశాడు. సొలొమోను కోసం ప్రతి ఒక్కరూ ప్రతిరోజు పొగడాలని దావీదు ప్రార్థన చేశాడు. అలాగే నీ ప్రతి వాగ్దానం నీ పట్ల నెరవేర్చాలని ప్రార్థనలో దేవుని డిమాండ్ చేయాలి. నువ్వు చేసే ప్రతి డిమాండ్ దేవుని రాజ్యం నుంచి వస్తుంది. నా కొడుకు వీసా మరియు సంబంధం త్వరగా వచ్చునుగాక. నేను కోల్పోయిన సంవత్సరాలు అన్నీ నా పంట తిరిగి ఈ రోజు నుంచి త్వరగా వచ్చునుగాక. ఆమెన్.